పదవ ఆయుర్వేద దినోత్సవం సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రధాన కార్యాలయంలోని ప్రభుత్వ ఆయుర్వేద dispensary senior medical officer doctor Jangaiah, doctor Bhanurekha ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాన్ని నిర్వహించారు. బీపీ, షుగర్ పరీక్షలు అన్ని జరిగాయి మరియు మందులతో ఉచిత చికిత్స అందించబడింది. ఘట్కేసర్ స్థానిక నాయకులందరి సహాయంతో ఈ కార్యక్రమం విజయవంతమైనది. ఈ కార్యక్రమంలో వైద్య బృందం స్వాతి, ఫార్మసిస్ట్ భిక్షపతి, వెంకన్న, మునావర్ వైద్య శిబిరంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా district programme manager doctor Srivalli Sanjeeva Reddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
ఆల్మండ్ ఏదో ఇస్తుంది మన గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుంది.
ఆమ్లోడిపిన్.
ఇందులో కూడా హింపుంటే ఇస్తారు టాబ్లెట్.
ఇస్తారు ఇస్తారండి.
ఆయుర్వేదిక్ ఆయుర్వేదిక్ నాకు ఆయుర్వేదిక్ కావాలి.
ఆ, అక్కడ సార్ వాళ్ళు ఉన్నారు కదా. ఆ, సార్ వాళ్ళు ఇది మొత్తం ఇది మొత్తం ఆయుర్వేదకి సంబంధించి.
నేను ఎక్కువనే అవే వాడతాను ఎక్కువ కాదు మేడం. నేను నైన్టీన్ ఎయిటీ నుంచి వాడుతున్నాను.
వెరీ గుడ్.
ఎక్కువ అశ్వగంధ బాగా అవే వాడతాను.
ఉన్నాయి అశ్వగంధ.
త్రిఫలా చూర్ణ.
ఆ, అది మీది ఆధార్ సార్ ఒకసారి తిన్నారు కదా.
నేను టిఫిన్ చేస్తాను, చపాతీ.
ఒక చిన్నగా చీమలాగా.
No problem. Blood testing చేయించాను మేడం నేను. బ్లడ్ తక్కువ ఉందట, అందుకే సార్ వచ్చాను.
శ్రీధర్, ఒక్క నిమిషం. సార్ పేరు ఏం పేరు సార్? లక్ష్మారెడ్డి. లక్ష్మారెడ్డి పే- పేరు రాపేవాళ్ళు. ఏజ్ ఎంత సార్? యాభై ఐదు. శ్రీధర్, లక్ష్మారెడ్డి యాభై ఐదు.
కూర్చోండి, వస్తా. సార్ వాళ్ళు బీపీ అది చెక్ చేస్తారు. రాజు చెప్పండి. Hi, good morning. చెప్పండి.
ఇలా తిన్నాక వేసుకుంటారు.
మేము యోగా ఇన్స్ట్రక్టర్ డైలీ యోగా చేస్తే మీకు షుగర్ వాల్యూస్ అయినా బీపీ కానీ లో బ్యాలెన్స్ చేసుకోవచ్చు. డైలీ మేము ఇక్కడ డిస్పెన్సరీలో చెప్తాం సార్. మన సంజయ్ రెడ్డి సారు, కృష్ణ సారు వీళ్ళందరూ వస్తున్నారు. మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే daily morning seven thirty to eight thirty.
నేను ఫోర్ ఫోర్ ఓ క్లాక్ చేస్తాను.
అచ్చా,
ఫోర్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ థర్టీ దాకా వస్తుంది.
మీరు మీరు అనే టైంకి మా లంచ్ బ్రేక్ఫాస్ట్ టైం అది.
ముందుగా తెలంగాణ ప్రజలందరికీ కూడా ఆయుర్వేద దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా దేశంలో మొత్తం దాదాపుగా డెబ్బై ఐదు వేల ఆరోగ్య కేంద్రాల ద్వారా ప్రతి ఒక్కరిని, అంటే ముఖ్యంగా మహిళలని స్వశక్తి స్వ పరివార్ అనే, అంటే స్వస్తి నారి స్వశక్తి పరివార్ అనే నినాదంతో ఈరోజు ప్రతి ఒక్కరిని, అంటే ముఖ్యంగా మహిళలు, ఈరోజు ఇంట్లో మహిళ మంచిగుంటే దాని ఇల్లు బాగుంటుంది, లేకపోతే మన దేశం బాగుంటుందని నమ్మిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
స్వ స్వస్థ నారి సశక్త్ పరివార్. హ్మ్.
కాబట్టి దానిలో భాగంగానే ఈరోజు ఈ ఆయుర్వేదం దినోత్సవం సందర్భంగా ఈరోజు పది సంవత్సర పదవ సంవత్సరం ఇది. ఇట్లా దాని సందర్భంగా ఈరోజు మా ఘట్కేసర్ మున్సిపల్ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఉచితంగా, గతంలో కూడా ఉచితంగా సేవలు అందిస్తూ ఉన్నారు డాక్టర్స్ అందరూ కూడా, మందులు కూడా ఇస్తూ ఉన్నారు. దీని వలన ప్రజలకు ఏదైతే అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ వైపు వెళ్లకుండా కొంచెం ఈ ఆయుర్వేదం వైపు వెళ్తే, అంటే కొంచెం నిదానంగా తగ్గినా కూడా దీర్ఘకాలిక వ్యాధులపై ఈరోజు మంచిగా పనిచేసే మందులు ఇక్కడ ఉంటాయి. కాబట్టి మా ఇక్కడ ఉన్న ప్రజలు కూడా దీనిపై అవగాహన పెంచుకోవాలంటే ఈరోజు ప్రభుత్వం ఇన్ని రకాల సేవా సేవా కార్యక్రమాలు డాక్టర్స్ని పెట్టి మనం మందులు ఇస్తున్నా కూడా అవగాహన లేకపోవడం వల్ల కూడా ఈరోజు చాలామంది ఇక్కడ రావడం లేదు. కాబట్టి దయచేసి ఒక మంచి అవకాశం మన ఘట్కేసర్ మున్సిపల్ అంటే ఆఫీస్ హాస్పిటల్ ఉంది ఇది, కాబట్టి మంచి డాక్టర్స్ ఉన్నారు. మనం ఈ ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకొని ఆరోగ్యంగా ఉండేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. మనం కూడా మనంత సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్కరూ ఈ క్యాంపులని లేకపోతే ఈ హాస్పిటల్ని సందర్శించి వాళ్ళకి సంబంధించిన మందులు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ మంచి కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్మెంట్ చేసినందుకు డాక్టర్ శ్రీవల్లి గారికి, మరి నాతో పాటు పెద్దలు లక్ష్మారెడ్డి అన్న గారికి, సంజయ్ రెడ్డి అన్న గారికి, మా రంగయ్య సార్ గారికి, మా పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఉన్న government hospital Ayurveda department of AYUSH ఘట్కేసర్లో ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల యందు ఈరోజు ఉచిత వైద్య శిబిరము నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల వ్యాధులకు వైద్యము చేయబడుతుంది. మరి ధన్వంత ఆయుర్వేద డే సందర్భంగా మేము ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. పెద్దవాళ్ళను పిలిపించి వాళ్లకు గౌరవపూర్వకంగా మర్యాదపూర్వకంగా ఓపెన్ చేయడం జరిగింది. ధన్వంతరి పూజా కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత పేషెంట్లు, రకరకాల పేషెంట్లు వాతానికి సంబంధించిన, పైల్స్ సంబంధించిన, దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించిన రోగులను పరీక్షించి మేము వైద్యం చేస్తున్నాం. అందుకని ఈ గ్రామ ప్రజలు, ఘట్కేసర్లో ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఈ వైద్యాన్ని వినియోగించుకోవాలని కోరుచున్నాం.
District Program Manager, AYUSH Department, Medchal Malkajgiri district అండి. ఆ, ఈరోజు టెన్త్ ఆయుర్వేద డే సెలబ్రేట్ చేస్తుంది. త్రూ అవుట్ ఇండియా కూడా ప్రతి ఒక్క స్టేట్లో, అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా, ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్, మన తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయండి. ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఇవాళ ఆయుర్వేద మెడి మెడికల్ క్యాంప్స్ అన్నవి కండక్ట్ చేస్తామండి. తెలంగాణ ప్రభుత్వం తరఫున మెడికల్ క్యాంప్స్ ఆయుర్వేద డే సందర్భంగా కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆయుర్వేద వైద్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు ఎంతమంది వచ్చారు మేడం?
ప్రస్తుతానికైతే ఒక డెబ్బై మంది వరకు వచ్చారండి. ఇంకా కూడా వచ్చే అవకాశం ఉంది, వస్తున్నారు కూడా అందరు కూడా.
ఇది ఎప్పటి వరకు కొనసాగుతుంది మేడం?
ఇది ఇవాళ ఏంటంటే పదవ ఆయుర్వేద డే సందర్భంగా ఇవాళ ప్రత్యేకించి ధన్వంతరి జయంతి సందర్భంగా ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాం అనమాట. అలాగే స్వస్థ నారి స్వశక్త పరివార్ కూడా ఈ పదిహేడు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు జరుగుతున్నాయి. దాంట్లో కూడా మహిళలకి ఆ, ప్రత్యేకంగా ఆ, వైద్యం అందిస్తాము. ఈ ఆయుర్వేద డే రోజు కూడా వాళ్ళని కూడా, మహిళలే కాకుండా మహిళలతో పాటు కుటుంబం అంతా కూడా వచ్చి వైద్యం చేయించుకోవాలని కోరుతున్నాం. Thank you.
ఇటీవల కాలంలో ఈ యొక్క ప్రాచుర్యం అనేటువంటి తగ్గిపోయింది, కానీ మన భారతదేశ సంస్కృతిలోనే అది ఒక భాగమై ఉన్నది. ఇది ఏంటి, ఈ బెనిఫిట్ ఏంటి అని అంటే బాడీ, మైండ్ అండ్ స్పిరిట్ అనేటువంటి ఈ మూడు చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషికి. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయగలిగేటువంటి కేవలం ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేటువంటిది మనం గమనించాల్సినటువంటి అవసరం, తెలుసుకోవాల్సినటువంటి అవసరం, అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడటం వల్ల ఈ బ్యాలెన్స్ అనేటువంటి మనం ఇంబ్యాలెన్స్ అయిపోతూ ఉంది. ఇంకా స్పెసిఫిక్ బెనిఫిట్ చూసినట్టయితే స్ట్రెస్ రిడక్షన్కి చాలా బాగా పనిచేస్తుంది ఆయుర్వేదిక్ మెడిసిన్. ఇంకా అదే మాదిరిగా better digestion system, support for healthy weight management, detoxification and stronger immune system and management of chronic conditions like heart diseases and diabetes, వీటన్నిటికీ ఆయుర్వేదిక్ మెడిసిన్ చాలా పక్కాగా పనిచేస్తుంది. దీన్ని మనం అర్థం చేసుకొని వాటిని ఉపయోగించుకున్నట్టయితే మనం ప్రతిసారి ఎక్కడికో వెళ్ళి ఈ ఇంగ్లీష్ మెడిసిన్స్ ఉపయోగించి డబ్బులు ఎక్కువ ఎక్కువగా ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అందులో భారతదేశంలో middle class people, poor people ఎక్కువ ఉన్నారు కాబట్టి వారికి అనుకూలమైనటువంటి వైద్యం ఈ ఆయుర్వేదిక్ వైద్యం. దాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని లాభాలు పొందండి. ప్రత్యేకించి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క టెన్త్ ఆయుర్వేదిక్ సమ్మిట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ తో కూడినటువంటిది తెలంగాణ వ్యాప్తంగా. దాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని మా ప్రార్థన.
పదవ ఆయుర్వేద దినోత్సవాన్ని పురస్కరించుకొని ఘట్కేసర్ మండల ఆయుర్వేద దవాఖానా డిస్పెన్సరీ డాక్టర్ జంగయ్య గారు, డాక్టర్ శ్రీవల్లి గారు వారి నేతృత్వంలో ఇప్పుడే మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారిని, కంభం లక్ష్మారెడ్డి గారిని, సంజీవరెడ్డి గారిని పిలిపించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేశారు ఈ డ్వాక్రా భవన్లో ఘట్కేసర్లో. దీని ముఖ్యోద్దేశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ సూచనల సలహాల మేరకి ఈ వైద్యము ఆరోగ్యమే మహాభాగ్యం.
హ్మ్.
Prevention is better than cure.
Yes.
ఈ ఈ దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు హోమియోపతి, అలోపతి మనకు వస్తూనే ఉన్నాయి. అలోపతి ఇమ్మీడియట్గా పనిచేస్తుంది, హోమియో కాస్త లేటుగా. ఈ ఆయుర్వేదికం అనేది ఇప్పటిది కాదు, తరతరాల నుంచి మన మునుల దగ్గర నుంచి ఎప్పటెప్పటి నుంచో మన భారతదేశం ఈ వనమూలికలకి, విద్యకి ఒక గని లాంటిది.
హ్మ్. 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 అవును.
మరి పాతకాలంలో ఇప్పుడు ప్రతి చెట్టును చూస్తే కూడా మనకి దాని వేరు కానీ, ఆకు కానీ, దాని దుంప కానీ ప్రతిది కూడా మనకు పనిచేసేటి.
హ్మ్.
కాళ్ళు చేతులు ఇరిగితే, మేకలకి ఇరిగితే, పశువులకి ఇరిగితే, మనకి ఇరిగితే కూడా ఆ వనమూలికలతోటి కట్లు కట్టి ఆ కషాయం దాపితే లేచి కూర్చునే పరిస్థితులు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మా మనుషులకి మనకి ఈ ఈ కల్తీ మూలాన ఈ మోకాళ్ళ నొప్పులు, ఈ తీసుకునే ఆహారం కల్తీ, తాగే నీరు కల్తీ, వాటి మూలాన మనం అనుభవిస్తున్న సర్వరోగ నివారణకి కూడా ఈ ఆయుర్వేదికం చక్కగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ శ్రీవల్లి జంగయ్య గారి ఇద్దరు డాక్టర్లు ఏం చేశారంటే, గతంలో మా సీనియర్ సిటిజన్ వాళ్ళని సంప్రదించి కాచ్వాన్ సింగారంలో మేము ఇటువంటి ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నామంటే అప్పుడు సహకరించాం.
హ్మ్.
చాలామంది అక్కడ మెడిసిన్లు ఉచితంగా పైసలు లేకుండా. ఈ ఇప్పుడు ఏంటంటే పొడాలు చూస్తే అమ్మో భయపడతారు ఇప్పటి ప్రస్తుత సమాజంలో జనాలు.
హ్మ్. హ్మ్.
ఆ పొడాలన్నింటినీ కూడా ఆ చూర్ణాన్ని కూడా ఏం చేస్తున్నారంటే బిళ్ళల రూపంలో చేసి అలోపతి ట్యాబ్లెట్స్ మాదిరిగా ఇస్తున్నారు.
టాబ్లెట్. హ్మ్.
కాబట్టి నేను కూడా వాటిని స్వీకరించా గత ఐదారు నెలల క్రితం.
హుహు. హ్మ్.
ఇప్పుడు కూడా వారి దగ్గర వైద్యం పొందుతూనే ఉన్నా.
హ్మ్.
మొత్తానికి చాలా మెరుగైన వైద్యాన్ని వాళ్ళు అందజేస్తున్నందుకు, ఇటు కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు సీనియర్ సిటిజన్ తరఫున, ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ తరఫున మా సహాయ సహకారాలు పెద్దలకి, డాక్టర్లకి, వైద్యాలయాలకి ఉండనే ఉంటాయి. వారు మమ్మల్ని ఇక్కడికి పిలిచి ఈ మాత్రం ఇక్కడ నిలబెట్టినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు శ్రీవల్లి గారికి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
హ్మ్. అయ్యో! <chuckles>